నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మీద ద్వేషం ఎందుకు అనేది అర్థం కావడం లేదు. ఒకటైతే అర్థమైంది, నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి యాజ్ ఏ కామన్ మ్యాన్గా. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, అట్లాంటోడు ఇట్లాంటోడు అని మీడియా ద్వారా కానీ పత్రికల ద్వారా కానీ సక్సెస్ అయిన చెడుగా చెప్పి దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్. కానీ జగన్మోహన్ రెడ్డి వద్దు, కానీ జగన్మోహన్ రెడ్డి ప్రతిపాదించినటువంటి కొన్ని పథకాలు మాత్రం అవసరమా? ఫర్ ఎగ్జాంపుల్ అమ్మఒడి, తల్లిఒడి, లాయర్లకు సంబంధించి నిన్న ఆ స్కీమ్ పేరు మార్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి పాలసీలు కరెక్ట్ అనేగా. ప్రజలారా ఆలోచించండి.